తాలిపేరు అప్డేట్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉగ్రరూపం దాల్చిన తాలిపేరు. అల్పపీడన ప్రభావంతో చత్తీస్‌గఢ్ అడవులలో భారీ వర్షాలు. రిజర్వాయర్లోకి భారీగా చేరుకుంటున్న వరద. ప్రాజెక్ట్ 25 గేట్లను పూర్తిగా ఎత్తి 1,27,717 క్యూసెక్కుల వరదను గోదావరిలోకి విడుదల చేస్తున్న అధికారులు. ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటిమట్టం 74 మీటర్లు. ప్రస్తుత నీటిమట్టం 72.27 మీటర్లు. ఇన్ఫ్లో 1,32,161 క్యూసెక్కులు. అవుట్ఫ్లో 1,27,717 క్యూసెక్కులు. ప్రాజెక్టును సందర్శించి వరద పరిస్థితిని సమీక్షించిన ఇరిగేషన్ శాఖ చీఫ్ ఇంజనీర్ శ్రీనివాసరెడ్డి.